గురుగారు, మా మాఘమాసం అంటే అన్ని మాసాలు శ్రా శ్రవణ మాసంకి ఎంత ఉందో మాఘమాసం కూడా చాలా మంచి రోజులు, మంచి అని చెప్తూ ఉంటారు కదా.
అవును, వివాహాలు కూడా చేసుకుని ఉంటారు మాఘమాసాల్లో.
అయితే ఈ అవును.
కాకపోతే ఇప్పుడు శుక్రమౌఢ్యం ఉంది కదా, ఈ మౌఢ్యమి అంతకాలము మామూలుగా సంబంధాలు చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వివాహ కార్యక్రమాలు, గృహప్రవేశాలు చేయరు.
ఓకే. ఆ! అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకి ముహూర్తాలు ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నాయి గురువుగారు మరి?
మామూలుగా ఇంకో ట్వంటీ డేస్ వన్ మంత్ ఉంది. ఆ మౌఢ్యం చూడాలి, క్యాలెండర్లో చూస్తే అర్థమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే నేనేమి పెళ్ళిళ్ళు చేయను కదా, మౌఢ్యమి చూస్తుంటాం.
హ్మ్. <chuckles> హ్మ్.
పెళ్ళిళ్ళు అయితే మనకి పౌరోహిత్యం చేస్తే మనకి అది ఐడియా ఉంటుంది. వెళ్ళే పంచాంగంలో కొడితే వస్తుంది, నెట్లో కొట్టినా వచ్చేస్తుంది, పెద్ద విషయం కాదు అది.
ఓకే. హ్మ్.
శుక్రమౌఢ్యం ఎప్పటి వరకు ఉంది అంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో ఉండేది, వన్ మంత్ ఆల్మోస్ట్ అవుతున్నట్టుంది కదా.
హ్మ్.
సో ఇంకో ట్వంటీ డేస్ ఉండొచ్చు మహా అంటే.
హ్మ్. హ్మ్.
అయితే మనకి మాఘమాసంలో ఎందుకు అంటే కొన్ని కొన్ని మాసాలకి శాస్త్రంలో పంచాంగంలో చెప్పబడింది, ఈ మాసాలు శుభకార్యాలకు మంచిది అని.
హ్మ్. హ్మ్.
సో శుభకార్యాలకు వాడతారు. అయితే ఇక్కడ శుభకార్యాలు చేసేటప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకో, అంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏదో మాఘమాసం వచ్చింది కదా అని శుభకార్యం చేయడం కాదు.
హ్మ్.
సర్వసాధారణంగా జరిగేవేంటి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, నూతనంగా ఏదైనా గృహ ఆరంభాలు, ఇలాంటివే చేసుకుంటారు మ్యాక్సిమం.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో మాఘమాసం వచ్చింది కదా అని గృహం కొనుక్కోవడం కాదు.
హ్మ్.
ఎవరి పేరు మీద అయితే మనం గృహం కొనుక్కుంటున్నామో వాళ్ళ పేరు రీత్యా, వాళ్ళ గ్రహస్థితి రీత్యా ఇప్పుడు కొనుక్కునే సమయమా కాదా అని తెలుసుకోగలగాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళు అమ్మేసే సమయంలో కొనుక్కున్నారు బలవంతంగా, అది నిలబడదు, అమ్మేస్తారు ఏదో కష్టం వచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గృహాన్ని అమ్మే సమయము, కొనే సమయాలు, స్థలాన్ని అమ్మే సమయం, కొనే సమయం, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ లాస్ అయిపోయే సమయాలు కొన్ని నడుస్తుంటాయి జీవితంలో.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళు తెలియక ఏదో కొన్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? సరే డబ్బులు ఉన్నాయి కొనాలి. ఇప్పుడు వాళ్ళ పేరు మీద బాగోకపోతే జీవిత భాగస్వామి పేరు మీద కానీ, లేకపోతే పిల్లల పేర్ల మీద కానీ కొనుక్కోవాలి, ఏదైనా గృహం కానీ ఏదైనా కానీ.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే వివాహం, ఇప్పుడు సరే మాఘమాసం కోసం వెయిట్ చేసామండి, మౌఢ్యం అయిపోయింది, ఇప్పుడు చేసేస్తున్నాం అంటారు. నేను అనేది ఏంటంటే మీరు మౌఢ్యం అయిపోయిందను, అబ్బాయికో అమ్మాయికో పాతికేళ్ళు వచ్చాయను, ఇరవై ఏళ్ళు వచ్చాయను, ముప్పై అయిపోతుందనో చేయడం కాదు.
హ్మ్.
ప్రతి జాతకుడి కదా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఫస్ట్ అసలు వీళ్ళకి వివాహ సమయం ఎప్పుడుందో చూడాలి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది చూడండి, మంచి ముహూర్తం అండి చేసాం, ఆ రోజు పదివేల పెళ్ళిళ్ళు జరిగాయి, కానీ ఎందుకు విడిపోయారో తెలియదు అంటారు.
హ్మ్.
అలాగే పాయింట్స్ కలిసాయండి, పద్దెనిమిది పాయింట్లు కలిసే చేసేసాం, ఆయన ఎందుకు విడిపోయారో తెలియదు అంటారు.
హ్మ్.
ఇక్కడ పాయింట్స్ ముహూర్తం కంటే అతి ముఖ్యంగా చూడవలసింది వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరికైతే ఏ అమ్మాయికైతే అబ్బాయికైతే వివాహం చేస్తున్నామో వాళ్ళ జన్మజాతకంలో వివాహం చేసుకునే సమయం అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
మూడు సార్లు నుంచి ఐదు సార్లు వస్తుంది వాళ్ళ లైఫ్లో.
ఓకే.
కొంతమందికి పద్దెనిమిది ఏళ్ళకి వస్తుంది, ఇరవై ఏళ్ళకి వస్తుంది, పాతికేళ్ళకి వస్తుంది, ముప్పైకి వస్తుంది, కొంతమంది ముప్పై ఐదు నలభై ఏళ్ళకి కూడా వస్తుంది.
హ్మ్.
ఆ సమయం ఎప్పుడో తెలుసుకోవాలి.
హ్మ్.
అలాగే చెయ్యకూడని సమయాలు కూడా ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారు, అసలు ప్రిపేర్ అవ్వలేదు, ఎగ్జామ్కి వెళ్ళి ఏం చేస్తారు?
ఓకే.
ఫెయిల్ అవుతారుగా.
అవును.
ప్రిపేర్ అవ్వని ఎగ్జామ్కి వెళ్ళి ఎలా అయితే ఫెయిల్ అవుతామో వివాహ సమయం రానటువంటి వ్యక్తికి వివాహం చేస్తే కూడా అలాగే ఫెయిల్ అవుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఇదొకటి చూసుకోవాలి. రెండోది, వివాహం చేసేటప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు ఏ యోగం ఉందో తెలుసుకోవాలి.
హ్మ్.
అంటే ఏంటి, ఒక్కొక్కసారి దగ్గర సంబంధం చేసుకుంటే బాగుంటుందని ఉంటుంది, లేదా బంధువర్గంలో చేసుకుంటే బాగుంటుంది అంటుంది, దూర ప్రాంతం నుంచి చేసుకుంటే బాగుంటుందని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమందికి రెండో వివాహాల యోగాలు, మూడు వివాహాల యోగాలు ఉంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు పురుషుడికైతే అర్క వివాహం అని ఉంటుంది ఒక కార్యక్రమం, అది జిల్లేడు మొక్కకి చేస్తారు, అది చేసి వివాహం చేయాలి.
హ్మ్. ఓకే.
లేదు స్త్రీకి అనుకోండి కుంభ వివాహము అంటారు, అది చేసి వివాహం చేయాలి.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎన్నో ప్రయత్నాలు చేయాలి వివాహం గురించి, అంటే ప్రయత్న భావం సంబంధం కలుగుతుంది వాళ్ళకి వివాహ స్థానానికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటి ఎక్కువ ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏం చేస్తారు, ఎన్ని చేసినా అవ్వట్లేదంటే వదిలేస్తారు.
హ్మ్.
అది వదిలేయడం ఎంత వదిలేస్తారంటే వాడికి ముప్పై వస్తుంది, ముప్పై ఐదు వస్తుంది, నలభై కూడా వస్తుంది చేయరు ఇంట్లో పెళ్ళి.
హ్మ్. ఓకే.
అప్పుడు చేసుకుందాం అంటే దొరకాలంటే మామూలు విషయం కాదు కదా.
అవును.
మీకు సంతానం పొందాలన్నా కష్టం అవుతుంది, వాళ్ళ ఎనర్జీస్ తగ్గిపోతూ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక ఏజ్ నుంచే పద్దెనిమిదో ఏట నుంచి చూసుకోవాలి, ఏ ఏ సంవత్సరాల్లో వివాహం చేయొచ్చు, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి అవయోగాలు ఉన్నాయి, ఏం పరిహారం చేసుకోవాలి.
హ్మ్.
సరే వివాహం ఎంత చూస్తున్నా దొరకట్లేదు, అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అనే మంత్రం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు వివాహం అయిందండి మాటి మాటికి గొడవలు వస్తున్నాయి, కొంతమందికి ఉంటుంది విడిపోరు కానీ గొడవలు పడుతూ ఉంటారు రోజు, అలాంటి యోగం కూడా ఉంటుంది.
అవును.
పన్నెండో స్థానాధిపతి పాడైన ఘర్షణ యోగాల్లో ఉన్న అలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు వారు ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః అని చేసుకోవాలి.
హ్మ్.
ఏదైనా నలభై ఐదు నిమిషాలు కనుక చేసినట్లయితే రిజల్ట్ నూటికి నూరు శాతం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
ఓకే.
అది.
ఓకే గురుగారు.